అది కట్ పెట్రోల్ బంక్ కడుతున్నారు మేడం. అది మొన్న వచ్చారు కూడా సర్వే.
తహసీల్దార్ గారు ఆఫీస్లోనా?
అవును మేడం.
మాట్లాడినారు.
అది అక్కడ ఒక పది ఆఫీసులు ఉన్నాయి మేడం. అది ఈ పెట్రోల్ బంక్ కట్టాలనుకున్న దాన్ని అనుకుని ఐసిడిఎస్ కూడా చిల్డ్రన్ ఉమెన్ వెల్ఫేర్.
ఉమ్, ఉమ్,
వెనక డ్వాక్రా బిల్డింగ్స్ ఉన్నాయి.
ఉమ్,
ఇటువైపు ఎంఆర్ఓ ఆఫీస్ ఉంది, ఎండిఓ ఆఫీస్ ఉంది,
లేదు, ఆఫీస్కి వెళ్తున్నాను.
ఉమ్,
అగ్రికల్చర్ ఆఫీస్ ఉంది, రిటైర్డ్ ఎంప్లాయీస్ ఆఫీస్ ఉంది, ఇన్ని ఉన్నాయి మేడం. ఎంఈఓ ఆఫీస్ ఉంది. దాన్ని ఇది పెడితే అసలు గేట్లోనే they got permission at the gate madam, at the gate, you can say at the gate.
ఉమ్,
కందుకూరులో ఎదురుగానే ఒక పెట్రోల్ బంక్ ఉంది.
ఉమ్,
ఓవే రోడ్లో అక్కడ ఒక రెండు మూడు ఉన్నాయి madam. Police petrol bunk, Narasayya గారి పెట్రోల్ బంక్, రమణారెడ్డి పెట్రోల్ బంక్.
ఉమ్, ఉమ్,
కనిగిరి రోడ్లో రెండు ఉన్నాయి మేడం. మాధవరం రోడ్లో రెండు ఉన్నాయి.
సబ్ Sub collector office ఉంది.
పామూరు రోడ్లో రెండు ఉన్నాయి. There are sufficient petrol bunk.
Um,
What is the need of doing this?
sub collector గారి building ముందు కూడా ఉంది.
Um.
What is the need of doing this అనేది మా objection.
కోర్టు మార్గంలో తాత్కాలిక చిరు వ్యాపారాలు చేసిన వారికి జీవనోపాధి కోసం ప్రమాదం ఉంది. అభ్యంతరం పరిగణనలోకి తీసుకుని అనుసారి రెఫరెన్స్ పంపిస్తానండి నేను.
Kindly madam, and we hope it may be stopped.
Okay, I will send the reference based on that.
Okay madam, okay madam, okay
ఇది ఆల్రెడీ అయిపోయినట్టుంది on paper work, so we will anyhow send reference to collector sir.
madam. అదా madam Madam.
So దాన్ని బేస్గా డెసిషన్ తీసుకొని
అంటే అది మేడం, అది this is consist of
ఇది public దగ్గర.
You have mention multiple reasons కాబట్టి we will communicate the same multiple reason
అదే madam, all parties are representing this Abhivruddhi Mandali.
because
That is all to be maintain mention there all parties
sure okay, we will communicate to the sir and మీకు కాపీ కూడా కమ్యూనికేట్ చేస్తాం.
madam.
Okay.
Thank you very much sir. Okay అండి.
అందరూ చూడు చూడయ్యా.
ఇదిగో ఎందుకురా?
ముందుకు రండి, బండి ముందుకు వస్తే.
కాకపోతే ఒక రౌండ్గా ఉండాలి. రౌండ్ గా చెన్నై రౌండ్.
లక్ష్మీనారాయణ ఇటు.
ఇదిగో మల్లికార్జున్, ఎప్పుడు రియల్ ఎస్టేటేనా?